అంటూ ఓకే సార్ చెప్తాను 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 ఆ పది కంపెనీలు ఇతని పిడాబి కంపెనీలు చొప్పున జనవా ఫేవర్ చదవ అయిపోయావురా ఓ ఆ పది కంపెనీలు వీరి కంపెనీలా అవును చిన్న కంపెనీల్ని తక్కువ రేటుకి కొన్ని లిస్ట్ చేసి ఆ కంపెనీలో ఇన్వెస్ట్ చేశాను టూ ఇయర్స్ లో లాస్ అయినట్టు సెటప్ చేసి ఆ డబ్బు మొత్తం కొట్టేశాం నేను ఈయనకే ఇచ్చాను ఇంత నేను ఆయనకి ఇచ్చాను డబ్బు ఎక్కడు నేను ఆయనకే ఇచ్చాను సార్ సార్ డబ్బు ఎక్కడుందో తెలిసేంత వరకు నువ్వు కొడుతూనే ఓకే సార్ చెప్లోనే ఉంది మెసేజ్ కరెన్సీ జస్ట్ కింద ఒక సీక్రెట్ లాకర్ ఉంది అందులోనే ట్వంటీ ఫైవ్ థౌసండ్ క్రోస్ ఉంది సార్ ఇప్పుడు చెప్పండి నేను బ్యాంక్ ని దోచుకోవడానికి వచ్చాను లేదా వీళ్ళు బ్యాంక్ సార్ ట్రాఫిక్ కెమెరాస్ కూడా చెక్ చేసాం సార్ చైర్మన్ వైజాగ్ వచ్చిన ప్రతిసారి రాత్రి వేళ ఒక కంటైనర్ వచ్చి చైర్మన్ పద్దెనిమిది సార్లు బ్యాంకు వచ్చి వెళ్ళాడు వచ్చి వెళ్ళిన ప్రతిసారి ఓ కంటైనర్ వచ్చి వెళ్ళింది బ్యాంక్ సీసీటీవీ ఫుటేజ్ ఎరేజ్ అయింది దీని అర్థం బ్యాంకు లోపల ఉండాల్సిన ఆ ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు లేవు దాన్ని చైర్మన్ కొట్టేశాడు కొట్టేశాక ఎందుకు బ్యాంక్ ని దోచుకోవడానికి ప్లాన్ చేయాలి సార్ ఇక్కడ జరిగిందంతా వెంట వెంటనే న్యూస్ లో లీక్ అయింది సార్ కానీ శామ్ చెప్పిన చైర్మన్ మ్యాటర్ మాత్రం ఇంకా లీక్ అవలేదు మన రాజేష్ తరచూ ప్రభా ఇంకా ఇన్స్పెక్టర్ రాజేష్ చాలా క్లోజ్ రాజేష్ రాజేష్ ఇక్కడ జరిగిందంతా న్యూస్ లో వచ్చేసింది కానీ బ్యాంక్ ని దోచుకోవడానికి ప్లాన్ చేసింది చైర్మన్ అన్నది మాత్రం ఎందుకు న్యూస్లో రాలేదు నాకు అదే డౌట్ సార్ నేనంత వెన్నపను కాను రాజేష్ షూట్ చేయను భయపడుతుంది చప్పుడు చేయకుండా ఎత్తుకెళ్లి బ్యాంక్ గుమ్మం దగ్గర మరీ నిజం చెప్పు బ్యాంకులో ఉన్న వాళ్ళందరినీ చంపేయబోతున్నారు చైర్మన్ తప్ప మిగతా వాళ్ళందరినీ చంపి ఆ నేరాన్ని దోచుకోవడానికి వచ్చిన వాళ్ళ మీద వేయబోతున్నారు ఎలా

డెడ్ కౌంటర్లేపేస్తారరా ఏవేవో నాటకాలు ఆడుతున్నారు మావా వాళ్ళు నొదరకొద్దు బ్యాంక్ మధ్య పాలనలోనే ఉంది వెళ్దామా రండి పోదాం రంగంలోకి దిగనే సెంట్రల్ ఫోర్స్ తీవ్రవాదాల చెరబాటుని కనిపెట్టడంలో విపులమైన కమిషనర్కు ఉద్యోగ విరమణ నా ఆర్డర్ లేకుండా ఇక్కడ కొత్త ఎవరు రాకూడదు వీళ్ళదరం చేసకలే సెల్లో పడేండి పోండి నాకు తెలియకుండా ఇక్కడ ఏ ఒకటి జరగకూడదు హే రిలీజ్ లోపల ఉన్నది టెర్రరిస్ట్ ఇప్పటి నుంచి కమాండ్ ఆపరేషన్ ఆల్ పోలీస్ అవుట్ వీ బీనస్ టు టేక్ ఓవర్ ఆర్డర్స్ రవీంద్ర ఇది ఆంధ్రప్రదేశ్ ఇక్కడ నీ తోక జాడించు అరెస్ట్ డోంట్ డు దిస్ దవింద్ర ఆర్డర్స్ ఆర్డర్స్ ఆ సీక్రెట్ లాక్ ఓపెన్ చేయండి చైర్మన్ అన్ని డమ్మి నోట్లు ఏంటి సీఈఓస్ మీ డబ్బంతా ఎలా డమ్మి అయింది తెలీదు చెప్పండి చైర్మన్ ఏమో నాకేం తెలుసు నాకు తెలుసుగా ఈ సంవత్సరం పద్దెనిమిది సార్లు చైర్మన్ ఈ బ్రాంచ్ వచ్చింది ఆ ఇరవై ఐదు వేల కోట్లని బయటకు తీయడానికి బయటికి తీసి ఎక్కడ పెట్టారు అది చైర్మన్ కి మాత్రమే తెలుసు ఈయనే బ్యాంకు దోచుకోవడానికి మనుషుల్ని సెట్ చేసి వీళ్ళు ఐదు వందల కోట్లు దోచుకెళ్ళిపోయాక

వందల కొద్ది కంటైనర్స్ కి మధ్యలో ఇరవై ఐదు కంటైనర్స్లో దాచి ఉంచాను ఆ డబ్బులోంచి నీకెంత కావాలన్నా తీసుకో నన్ను వదిలే డోర్ క్లోజ్ చేయరా చేస్తావు నాకు నువ్వు మాత్రమే మోసం చేస్తావా వాళ్ళు అనే వార్తను నమ్మడానికి నిరాకరించి బ్యాంకు ని ముట్టడించడానికి బయలుదేరారు